ఎటువంటి తప్పు లేదన్నా, లైక్ ఒక అభిమానంతో ఇచ్చిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకు ఇప్పియొద్దన్న? balakrishna గారికి 4 సినిమాలు లైన్ గా the block buster hit కొట్టిపించిండు. కొంతమంది చూసుకుంటే డైరెక్షన్ తోని లైక్ చూసుకుంటారు, కొంతమంది హీరో మెటీరియల్ లాగా చూసుకుంటారు. కానీ తమన్ ఉంటే ఆ సినిమాకి డైరెక్షన్ లైక్ హీరో అనే అవసరం లేదు. సో అంత మంచిగా లైక్ మ్యూజిక్ ఇస్తుంది కాబట్టి థియేటర్లు మొత్తం తగలబడిపోతున్నాయి. సో ఏ విధంగా చూసుకున్నా పేరే మార్చేసుకుంటూ నందమూరి తమన్ అన్నట్టు. సో అంటే అర్థం చేసుకోండి, సో వాళ్ళ బాండింగ్ అనేది చెప్పేసి ఎంత ఉందో. సో ఇప్పుడు మనకు అర్థమవుతుంది, 4 సినిమాలు కంటిన్యూస్ గా ఎవరైనా చెప్తారు ఒక 2 సినిమాలు అయిపోయిన తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ ని మార్చుదామని చెప్పేసి. అట్లాంటిది ఎటువంటి రిస్క్ లేకుండా నాకు తమనే కావాలని చెప్పేసి అట్లా బండరాయి లాగా అట్లా కూర్చొని లైక్ తమన్ తమన్ అని చెప్పేసి అరుస్తున్నారు ప్రతి ఒక్క balakrishna అభిమాని. లైక్ balakrishna మూవీకి తమనే కొట్టాలని చెప్పేసి థియేటర్లు తగలబడడం ఏందన్న నాకు అర్థమైతలేదు. బాక్సులు వలిగిపోతున్నాయి. daaku maharaj సినిమాకి మొన్న మేము థియేటర్లు ఉంటే బాక్సులే పలిగిపోయినాయి. లైక్ ఆ విధంగా కొడితే డైరెక్షన్ తో ఏం సంబంధం అన్న? ఒక హీరో balakrishna గారు ఒక పులిలా ఉంటారు, ఆయన ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతాడన్న. నాకు తెలిసి ఈ ప్రపంచంలో లైక్ డిఎస్పి కూడా కొట్టాడు, అనిరుద్ధ్ కూడా కొట్టాడు అని చెప్పేసి నాకు అనిపిస్తది. మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీకి ఒక గొప్ప వరం అన్న లైక్ తమన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్ ఉండడం. సో ఏ విధంగా చూసుకున్నా సరే తమన్ ఒక సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడుతుండు, లేకపోతే ఆ మూవీకి సాంగ్స్ కి మనకి మ్యూజిక్ ఇస్తున్నారంటే అది కంపల్సరీ the best film అయిపోతా అని చెప్పేసి మనం అనుకోవచ్చు అన్న.
రేపు అఖండ 2 ఎలా ఉండబోతుంది అనుకో?
రేపు అఖండ 2 కి మనం ఇది డాకు మహారాజ్ కి మనకు బాక్సులు వలిగిపోయి లైక్ లోపల మనం చూసినాం కొంచెం ఇష్యూ. నాకు తెలిసి అఖండ 2 కి లైక్ ఆ బీజిఎం అయినా సరే, లైక్ ఆ సాంగ్స్ కి ఇచ్చిన లైక్ మ్యూజిక్ అయినా సరే దాంట్లోతోని లైక్ థియేటర్ లో రూపులు లేచిపోతాయని చెప్పేసి అనిపిస్తుంది. సో ఆల్రెడీ అఖండ 2 లో మన balakrishna గారు చాలా వైల్డ్ గా కనిపిస్తారు. సో దానికి తగ్గట్టు ఇంకా మ్యూజిక్ అని అంటే అది కూడా తమన్ అంటే ఇంకా ఇచ్చి పడేస్తాడు. ఇంత ముందు సినిమాల వరకు ఒక మ్యాన్షన్ హౌస్ తాగి కొట్టిండు. కంపల్సరీ ఈ సినిమాకి మాత్రం నాటు సారా తాగితే కొడితే ఎట్లుంటదో ఈ సినిమాతో చూస్తాము. కంపల్సరీ చెప్తున్నా, కంపల్సరీ akhanda 2 musical hit అయిపోయి చాలా పెద్ద హిట్ ఇస్తా అన్న కంపల్సరీ.